భగవద్గీత కృష్ణుడు మనిషి జీవన విధానాన్ని తెలియజేశాడు. దేనికి అత్యాశ పడకుండా తమ కర్తవ్యాన్ని నిర్వర్తించడం, ఆత్మ శాశ్వతమైనది, నాశనం చెయ్యలేనిది అని గ్రహించడం, కోరికలు, బంధాలకు అతీతంగా జీవించడం వంటివి భగవద్గీతలోని ముఖ్యమైన బోధనలు. అదేవిధంగా ప్రతి వ్యక్తికి జీవితంలో కొన్నిసార్లు చిన్నాభిన్నమయ్యే సమయం వస్తుంది. అతను తన చుట్టూ చీకటిని చూస్తాడు. ఆ సమయంలో ఎవరూ అతనికి మద్దతుగా నిలబడరు. లేదా ఏ వస్తువు కూడా మనసుకు శాంతిని ఇవ్వదు. అటువంటి పరిస్థితిలో ఆ వ్యక్తికి తనకు జీవించడానికి వేరే మార్గం లేదని అనిపిస్తుంది. అయితే అలాంటి క్లిష్ట క్షణాలలో శ్రీకృష్ణుడు చెప్పిన గీతలోని బోధనలు నిజమైన మార్గదర్శకత్వం, మద్దతును అందిస్తాయి. అత్యంత క్లిష్ట సమయాలలో కూడా ధైర్యం, ఆశను మేల్కొల్పే గీతలోని పది ప్రేరణాత్మక ఆలోచనలను గురించి తెలుసుకుందాం. ఆశను మేల్కొల్పే భగవద్గీతలోని ముఖ్యమైన బోధనలు. దేవుడిని నమ్మండి. దేవుడి ప్రణాళికపై నమ్మకం ఉంచండి. ఆయన మిమ్మల్ని ఇబ్బందిలోకి నెట్టివేస్తే దాని నుంచి బయటపడే మార్గాన్ని కూడా దేవుడే మీకు చూపిస్తాడు. పరిస్థితులు ఎప్పుడూ మారుతూనే ఉంటాయి. కష్టాలు శాశ్వతం కాదు. కనుక ఆశను ఎప్పుడూ వదులుకోకండి. ప్రతి సంఘటనలోనూ మంచితనం దాగి ఉంటుంది. ఏం జరిగినా దేవుడు మీ కోసం ఇంకా ఏదో మంచి చెయ్యనున్నాడు అని అనుకోమని సూచించండి. నిరుత్సాహపడకండి. ప్రస్తుత పరిస్థితులు మీకు అనుకూలంగా లేకపోయినా ఏదో మంచి జరుగుతుందని నమ్మండి. వర్తమానంలో జీవించడం నేర్చుకోండి. గడిచిపోయినది మంచిదే, జరుగుతున్నది కూడా మంచిదే. రాబోయే కాలాలు కూడా శుభప్రదంగా ఉంటాయి. ప్రజలు ఏమి అంటారో అని ఆలోచించకండి. లోకులకు భయపడకండి. మీరు మీ లక్ష్యాన్ని చేరుకున్నప్పుడు ఆ వ్యక్తులే మిమ్మల్ని అభినందిస్తారు. నవ్వడం మర్చిపోవద్దు. ఒత్తిడి సమస్యలను పెంచుతుంది. అయితే సమస్యలకు చిరునవ్వు పరిష్కారాన్ని ఇస్తుంది. జీవితం మీదే, పోరాటం మీదే. చివరికి ఈ ప్రపంచంలో మీ కోసం మీరు మాత్రమే పోరాడాలని గుర్తు పెట్టుకోండి.
నమ్మకంతో అద్భుతాలు జరుగుతాయి. మీరు ఒక లక్ష్యంపై దృష్టి పెడితే దానిని సాధించకుండా ఎవ్వరూ మిమ్మల్ని ఆపలేరు. నిన్ను నువ్వు తెలుసుకో. తన గుణాలను, లోపాలను అర్థం చేసుకున్న వ్యక్తి మాత్రమే తన వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుకోగలడు. ప్రతి రంగంలోనూ విజయం సాధించగలడు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని కామెంట్ కూడా చేయండి.